పందులు తిన్నట్లు సౌండ్ పస్సు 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 వస్తుంది చూడండి.
ఏందిరా అట్ట తిన్నాను సౌండ్?
చూడండి చూడు,
ఏది బాగుంది.
పంది తిన్నట్టు సౌండ్ వస్తుంది.
పిగ్గు సౌండ్, పిగ్గు సౌండ్ వస్తుంది, పిగ్గు సౌండ్. జై హింద్ కొట్టు ఇట్లా, జై హింద్, జై హింద్. పీక పక్కవరా, పీక్ సెట్టే పీక.
ఏందో లెగ్ పీస్ తిన్నట్టుంది ఒక piece నుంచి.
Pig pig sound, pig sound వస్తుంది.
దాంట్లో రసం కంటే నేను జొల్లు ఎక్కువ కాదు దాంట్లో.
విత్తనాలు తిన తినాల.
అయ్ అన్నా, ఏ సౌండ్ అట్లా వస్తుంది?
ఏం సెట్టే అట్లా పీకు?
చింటూ నానా లాలీలనా నానా లాలీవా లాలా లాలా దో నీ లాల బాటిలీవా అంతే. నాకీనా నాకీనా?
Thank you చెప్పు. Thank you, thank you, thank you చెప్పు నాన్న, thank you.
Thank you. ఎంత బరువు
దా మూడు కేజీలు చికెన్ అయిపోయింది.
ఆరు కేజీలు కలంగరకాయ,
ఆరు గ్లాసులు మసాలా అన్నం చేసిన. ఇప్పుడు ఎప్పటికి పన్నెండు గంటలకు అయిపోయింది.
ఆరు కేజీలు కలంగరకాయ తెచ్చింటే అదే అయిపోయింది.
ఆరు కేజీలు కలంగరకాయ ఇవి.
తెచ్చింటే అయిపోయింది. నాలుగు సార్లు టీ చేసిన, టీ అయిపోయింది.
నాలుగు లీటర్ల పాలు అయిపోయినాయి చేసిన.
సండే వస్తే ఇద్దో వీడుంలే, వీడు వీడు కూడా వీడు కూడా అన్నీ కావాలంటాడు.
ద వీడులే
ఎన్నిసార్లు తిన్నావు అన్నము? నాలుగు సార్లా? ఎన్నిసార్లు తిన్నావు అన్నము?
ఎన్నిసార్లు తిన్నావు నాన్న?
ఎన్నిసార్లు తిన్నావు? ఎన్నిసార్లు తిన్నావు? ఇంక ఎంతైతే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్.
దానా ఇలా.
అట్లా పశువులు వీళ్ళందరికీ పశువులు దానే ఏంటి?
పొద్దున్నుంచి పొద్దున్నుంచి సాలైంది నాన్న చేసి చేసి. రిమోట్ చిక్కితే ఎత్తుకుని.